హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో చెప్పేది చాలా బాగా ఉపయోగపడుతుంది. చూస్తున్నారు కదా, ఈ నలుపు అనేది అస్సలు పోదనమాట. మీ హెయిర్కి రాసుకున్న వెంటనే జుట్టు నల్లగా అవుతుంది. Minimum three months six months వరకు ఆ నలుపు అనేది అలాగే ఉంటుందన్నమాట, పద్దాక కలర్స్ వేసుకోకుండా. నేను చెప్పే ఈ టిప్ అయితే కనుక చిన్నది, ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇక్కడ మీకు చూస్తుంటేనే అర్థమవుతుందేమో. ఓకే అండి, వీడియోని స్టార్ట్ చేద్దాం. స్టార్ట్ చేసే ముందు వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకొని, ఇవేంటంటే కలోంజీ గింజలు అనమాట, ఉల్లిపాయ విత్తనాలు. వీటిని మనకి మార్కెట్లో దొరుకుతాయి, చాలా తక్కువ రేట్, మినిమం ఒక ఫార్టీ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ ఉంటాయి అన్నమాట. చాలా రోజులు వస్తాయి. కలోంజీ అనేది మన హెయిర్ గ్రోత్ని పెంచడానికి, అలాగే హెయిర్ అనేది నల్లగా మారడానికి బాగా ఉపయోగపడుతుంది. ఎటువంటి తెల్ల జుట్టునైనా సరే ఈజీగా నల్లగా చేయడానికైతే కలోంజీ చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది అనమాట. మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. తర్వాత మీరు ఒక గుప్పెడు వరకు కరివేపాకుని శుభ్రంగా కడిగి ఆరిన తర్వాత అప్పుడు మీరు ఇందులోకి వేసుకోవాలి. కరివేపాకు కూడా ఏంటంటే హెయిర్ ఫాల్ అవడాన్ని కంట్రోల్ చేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. హెయిర్ అనేది చాలా ఒత్తుగా నల్లగా పొడవుగా పెరిగేలా చేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎటువంటి వారి జుట్టునైనా సరే నల్లగా చేయడానికి బాగా ఉపయోగపడుతుంది. ఫ్యూచర్లో కూడా ఎటువంటి నల్ల జుట్టు సమస్య రాకుండా ఉండడానికి బాగా ఉపయోగపడుతుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా బాగా నల్లగా అవ్వాలి. మినిమం ఒక ఫైవ్ మినిట్స్లోనే ఈ విధంగా అయిపోతుంది. ఇలా నల్లగా అవ్వాలన్నమాట. ఇలా నల్లగా అయిన తర్వాత అప్పుడు మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత కొంచెం చల్లారనివ్వండి. మరీ వేడివేడిది మనం మిక్సీ వేయకూడదు కాబట్టి కొంచెం చల్లారనివ్వాలి. తర్వాత మిక్సీ జార్లోకి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసేసుకోండి. మొత్తం వేసేసుకొని వీలైనంత మెత్తటి పౌడర్ లాగా తయారు చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా పౌడర్ లాగా తయారు చేసుకోండి. మీరు కావాలనుకుంటే ఒకేసారి ఎక్కువ తయారు చేసుకొని స్టోర్ కూడా చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం కూడా లేదు. చూసారు కదా, ఈ విధంగా ఒక గిన్నెలోకి అయితే మీ హెయిర్కి ఎంతైతే సరిపోద్ది అనుకుంటున్నారో అంతా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోండి. చూసారు కదా, చాలా సింపుల్గా మనం ఈ పొడిని తయారు చేసుకోవచ్చు. తర్వాత ఒక స్పూన్ వరకు ఆముదంని యాడ్ చేసుకోవాలి. ఆముదం అనేది హెయిర్ గ్రోత్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా తెల్ల జుట్టు నల్లగా మారుస్తుంది, అలాగే హెయిర్ ఫాల్ సమస్యను పోగొడుతుంది. హెయిర్ అనేది లాంగ్గా పెరిగేలా చేయడానికి, అలాగే ఎటువంటి జుట్టునైనా సరే నల్లగా మార్చడానికి, ఎక్కువ కాలం జుట్టు అనేది నల్లగా ఉంచడానికి చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది అనమాట ఆముదం అనేది. కాబట్టి ఆముదం అయితే కనుక ఒక స్పూన్ వరకు యాడ్ చేసేసుకొని మొత్తం కూడా బాగా కలిసేలాగా ఈ విధంగా బాగా కలుపుకోవాలి.
ఆ తర్వాత కోకోనట్ ఆయిల్ని ఒక రెండు స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. కోకోనట్ ఆయిల్ కూడా తెలుసు కదా, హెయిర్ లాస్ అవ్వకుండా ఉండడానికి, హెయిర్ నల్లగా ఉండడానికి బాగా ఉపయోగపడుతుంది. అలాగే తెల్ల జుట్టుని నల్లగా మార్చడానికి కూడా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది అనమాట. కాబట్టి ఇందులో యూజ్ చేసిన ప్రతి ఇంగ్రీడియంట్ కూడా హెయిర్ గ్రోత్కి అలాగే హెయిర్ నల్లగా ఉంచడానికి ప్రతిదీ కూడా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది. చాలా సింపుల్గా మనం తయారు చేసుకున్నాము. దీన్ని ఎలా యూజ్ చేయాలి అనేది కూడా ఇప్పుడు నేను మీకు చెప్తాను. ముందుగా దీన్ని తలస్నానం చేసిన హెయిర్కి అప్లై చేసుకోండి. ఎక్కడైతే తెల్ల జుట్టు సమస్య ఉందనుకుంటున్నారో ఆ ప్లేస్లో మొత్తానికి బాగా అప్లై చేసేసి మినిమం ఒక వన్ అండ్ హాఫ్ అవర్ ఉంచుకోండి. వన్ అండ్ హాఫ్ అవర్ తర్వాత మంచి షాంపూతో కానీ లేదనుకుంటే కుంకుడుకాయలతో అయినా సరే తలస్నానం చేసేయండి. ఇలా వారానికి కనీసం ఒక్కసారైనా చేస్తూ ఉంటే మినిమం ఒక సిక్స్ మంత్స్లో మీ తెల్ల జుట్టు అనేది పూర్తిగా నల్లగా అవడానికి ఈ టిప్ బాగా ఉపయోగపడుతుంది. అలాగే జుట్టు కూడా చాలా పొడవుగా ఒత్తుగా పెరిగేలా చేయడానికి కూడా మనకి ఈ టిప్ బాగా ఉపయోగపడుతుంది. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.